నమస్తే. ఇక రాష్ట్ర ప్రభుత్వాలు, రాష్ట్రంలో ఎవరు అధికారంలో ఉన్నా సరే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తా ఉన్నాం. ఇక తద్వారాగా ప్రధానంగా మాదక ద్రవ్యాలు ఏదైతే ఉన్నాయో నిషేధించబడినటువంటి మాదక ద్రవ్యాలు, గంజాయి, డ్రగ్స్, గుడుంబ వీటన్నిటిని కూడా అరికట్టేందుకు పెద్దగా కృషి చేస్తూ ఉంటారు. మరి పోలీస్ శాఖ సపోర్ట్ తీసుకొని, సంబంధించినటువంటి విజిలెన్స్ డిపార్ట్మెంట్ సపోర్ట్ తీసుకొని గంజాయిని పట్టుకోవడం కానీ, లేదా ప్రజలు వాటికి అలవాటు కాకుండా కానీ, ప్రధానంగా యువత వాటి బారిన పడకుండా కానీ అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తూ ఉంటారు. మరి మనం ఎంత చేసినా కూడా ఎక్కడో ఒక్కడ ఏదో ఒక రూపంలో గంజాయి అనేది బయటికి వస్తూనే ఉంది. కానీ వాటిని వ్యతిరేకించి వాళ్ళందరినీ పట్టుబట్టుకొని ఎలా అయినా సరే దీన్ని రూపుమాపాలి అనేటటువంటి ఉద్దేశంతో మాత్రానికి రాష్ట్ర పోలీస్ శాఖ నెంబర్ 1 గా పనిచేస్తా ఉందనేది మాత్రం మనం తెలుసుకోవచ్చు. కింటాల్ కింటాల గంజాయిలు పట్టుబడతా ఉన్నాయి. ఎవరెవరైతే మరి ఇష్టానుసారంగా గంజాయిని అమ్ముతా ఉన్నారో, సప్లై చేస్తా ఉన్నారో వాళ్ళ మీద ఉక్కుపాదం మోపుతా ఉన్నారు మరి పోలీస్ శాఖ సిబ్బంది. ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఎందుకనంటే అక్కడ సరిహద్దుల్లో ఛత్తీస్గఢ్కి కానీ లేకపోతే ఆ మ్యాక్సిమం బోర్డర్లో ఉన్నటువంటి ఆ ఏరియాలలో ఎక్కువగా గంజాయి పట్టుబడతా ఉంటది. మనం వివిధ దినపత్రికల్లో కానీ లేకపోతే టీవీలో కానీ ఎక్కువగా భద్రాచలం దగ్గరే గంజాయి పట్టుకున్నట్టు మనం చూస్తూ ఉంటాం. అంటే ఎంత చాకచక్యంగా వాటిని అరికట్టడానికి, నిషేధించడానికి అక్కడ పోలీస్ యంత్రాంగం అంతా కూడా, విజిలెన్స్ యంత్రాంగం అంతా కూడా ఎట్లా పనిచేస్తా ఉందో మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా చూస్తా ఉన్నాం మనం. మరి అదే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా గాంజాయి పట్టుబడింది. పోలీసులు ఎప్పటికప్పుడు 24 గంటలు కూడా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్లు అందరూ కూడా క్లియర్ కట్ గా పనిచేస్తా ఉన్నారు. 100కి 100% శ్రమిస్తా ఉన్నారు. ఎందుకనంటే మనం ప్రధానంగా ఒకసారి చూసుకున్నట్టయితే అక్కడ కోయలు ఎక్కువ ఉంటారు. అంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎక్కువగా ట్రైబ్స్ ఎక్కువ ఉంటారు. ఈ గంజాయి విషయం లేకపోతే మాదక ద్రవ్యాల విషయాన్ని పక్కగా పెడితే మాత్రం ఆ బెటాలియన్ ఎవరైతే ఉన్నారో ఆ బెటాలియన్ ఆధ్వర్యంలో అక్కడ ఉన్నటువంటి సిఆర్పిఎఫ్ కానీ లేకపోతే ఆ సివిల్ కి సంబంధించినటువంటి పోలీసులంతా కూడా ప్రధానంగా వాళ్ళని అభివృద్ధిలోకి తీసుకురావాలి అనేటటువంటి ఎన్నో కార్యక్రమాలు చేపడతా ఉంటారు. వాళ్ళకి ఆ ఎల్ఈడి టీవీలు స్పాన్సర్ చేయడం కానీ, లేకపోతే వాళ్ళకి ఏదైనా అవగాహన సదస్సు కార్యక్రమాలు ఏర్పాటు చేయడం కానీ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో, వాళ్ళకి ఆటల పోటీలు నిర్వహించడం కానీ, లేకపోతే అప్పుడప్పుడు వాళ్ళకి సినిమాలు వేపించి చూపించడం కానీ, లేదా వాళ్ళు పని చేసుకునేటటువంటి ఆ వృత్తికి సంబంధించినటువంటి పనిముట్లు వాళ్ళకి సరఫరా చేయడం కానీ, ఇవన్నీ పోలీస్ శాఖలోనే జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రధానంగా ఏజెన్సీ వాసులకు పోలీస్ సిబ్బందికి మధ్య మరి వ్యత్యాసం రాకూడదు. అంటే వాళ్ళకి పోలీసులు అంటే ఇలానా అనేటటువంటి నమ్మకం కల్పించాల. రైట్, పోలీస్ వ్యవస్థ అనేది ఉన్నది, దీన్ని మనం రైట్ ఇలా ఉంటుందా అంటే భయం లేకుండా, ఎందుకంటే అటు కొద్దిగా మావోయిస్టుల ప్రభావిత ప్రాంతం అనేటటువంటి భయాందోళన లేకుండా పోలీస్ శాఖ అంటే ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం అంటే ఏంటి, మనం ప్రజల్లో ఎలా కలవాలి అనేది కూడా మంచి నెంబర్ 1 గా కార్యక్రమాలు కూడా అక్కడ మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చూస్తూ ఉంటాం. అది మనందరికీ తెలిసినటువంటి విషయమే. అదే విధంగా ఇక్కడ కూడా మరొక గంజాయి పట్టుబడింది. మనం ఇక్కడ విజువల్స్ లో మనం చూసుకున్నట్టయితే ఒకసారి అక్కడ గుడుంబాకి సంబంధించి కానీ గంజాయికి సంబంధించినటువంటి అంశం కానీ అక్కడ ఉన్న ప్రజలకి కూడా అవగాహన కల్పించడంలో మాత్రానికి చూడండి ఒకసారి ఏమో పట్టుబడింది. అక్కడ రాత్రి సమయంలో టూ వీలర్ మీద ఓ ఇద్దరు పట్టుకొని పోతా అంటే చాకచక్యంగా పోలీసులు అక్కడ పట్టుకున్నారు దాన్ని. ఆ వేయింగ్ వేయడం కానీ లేకపోతే ఇక వాటన్నిటి కూడా పార్సిల్ చేయడం. రైట్, ఇక అక్కడ బెటాలియన్ ఆఫీసర్లు, తర్వాత సివిల్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన ఆఫీసర్లు అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ట్రైబ్స్ తో మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు పింఛన్ పొందే కుటుంబాలు ఎంతమంది ఉన్నారు చేయొద్దండి మీ అమ్మకు మీ నాన్నకు?
ఇగో చూడండి ఒకసారి ఇప్పుడే మనం మాట్లాడుకున్నట్టు, అక్కడ ఉన్నటువంటి ఆ మరి ఆ ప్రాంత ప్రజలందరికీ కూడా ఇగో వాళ్ళు ఇట్లాంటి సరఫరా చేయడం, ఇంటికి కావాల్సినటువంటి వస్తువులు సరఫరా చేయడం, లేకపోతే ఎంతమందికి ప్రభుత్వం నుంచి పెన్షన్లు వస్తుంది, ఎవరెవరు ఏం పని చేసుకుంటా ఉన్నారు, అప్పుడెప్పుడు వెళ్ళి వీళ్ళు వందల వందల కిలోమీటర్లు కూడా ఒక్కోసారి కొన్ని కిలోమీటర్ల దూరం కూడా ప్రయాణించి వాగులు దాటి వంకలు దాటి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలందరితో కూడా మాట్లాడి వాళ్ళకి అవగాహన చెప్పడం కానీ లేకపోతే స్నేహపూర్వకంగా మెలగడం కానీ వాళ్ళకు ఉన్నటువంటి అపోహలు ఏవైతే ఉన్నాయో ఆ అపోహలన్నింటినీ కూడా తొలగించేటటువంటి ప్రయత్నం అక్కడ ఏజెన్సీ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి పోలీస్ ఆఫీసర్లు పనిచేస్తా ఉన్నారు. ఇగో అక్కడ పెద్ద వాగు దాటుకొని కూడా వెళ్తా ఉన్నారు.
మాదక ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో వాటందరం మనం ఖండించాలి, వాటిని దూరంగా ఉంచాలనేటటువంటి ఆ ఒక కార్యక్రమం కూడా అక్కడ చేపడతా ఉన్నారు అధికారులు. ఇగో ఆ వాల్ పోస్టర్లు కూడా అంటిస్తా ఉన్నారు, మనం నిషేధించాలి మాదక ద్రవ్యాల్ని. మనం చూస్తా ఉన్నాం ఇప్పుడు విజువల్స్ లో వెంకటాపురం పోలీస్ స్టేషన్. మెయిన్ గా యువత ఏదైతే ఉందో ఆ యువత గాంజాయికి నుంచి లేకపోతే గుడుంబా నుంచి ఈ మాదక ద్రవ్యాల నుంచి ఎప్పుడైతే దూరంగా ఉంటుందో తద్వారాగా అక్కడ ఉన్నటువంటి ఆ కుటుంబం కానీ లేకపోతే ఆ గ్రామం కానీ ఆ ప్రాంతం కానీ కొద్దిగా బాగుపడేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇగో అక్కడ ఎస్ఐ గారు తర్వాత సిఐ గారు కూడా ఆ గ్రామ యువకుల్ని
అంటే నా కానీ అర్థమైందా? మీ పేర్లు ఎక్కడ కూడా బయటకు రావు. మళ్ళీ దానికి ఎట్లా చేయాలో అట్లా చేస్తాం. సార్, ఎవరైనా గంజాయి దానికి అడిక్ట్ అయితే మన లైఫ్ పోతుంది. అర్థమైందా? వాడి తర్వాత
గంజాయికి అడిక్ట్ అయితే మన జీవితం విలువైనటువంటి జీవితాన్ని కోల్పోతున్నామని చెప్పి ఎస్ఐ గారు మాట్లాడుతున్నారు.
ఎవరికి తెలియకుండా చాప కింద నీరులాగా ఈ సమాజంలో ఆల్రెడీ స్ప్రెడ్ అయిపోతుంది.
సిఐ గారు,
ఇంతకుముందు గవర్నమెంట్ మన మావోయిస్టులను కానీ నక్సలిజాన్ని రూపుమాపడానికి ఎలాంటి చర్యలు అయితే చేసిందో, ఇప్పుడు గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయినాక సేమ్ అదే
సిఐ గారు బండారి కుమార్ సార్.
డ్రగ్స్ పైన కూడా అడిషనల్ గా దాని మీద ఫోకస్ చేస్తుంది. ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా, ఏదైనా ఎవరైనా తీసుకొచ్చి అమ్మటం కానీ త్రాగటం కానీ ఏది చేసినా కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే వెంటనే మాకు ఆ నంబర్లు ఎస్ఐ గారు కానీ నాకు కానీ ఏ కానిస్టేబుల్ కానీ మనకు అసలు ఆ దిక్కుతోచిన పరిస్థితుల్లో 100 కొట్టినా నో ప్రాబ్లం. ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తే దానికి సంబంధించిన పారితోషికం అంటే మనకు సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అట్లనే మీ పేరు కూడా ఎవరు కూడా చెప్పకుండా గోప్యంగా ఉంచుతారు. ఎట్ the same time మనము వాలీబాల్ టోర్నమెంట్ మరి ఎందుకు పెట్టినా మనం యాంటీ డ్రగ్ అగెనిస్ట్ గా అని చెప్పేసి అంటే, మనిషి ఖాళీగా ఉండడం కంటే ఏదో ఒకటి ఆలోచించడం చేయాలి, ఏదైనా పని అయినా చేయాలి. పనికి బదులుగా మనం ఆటలు ఎంచుకుంటున్నాం అన్నట్టు. ఆట ఆడితే ఏమైతుంది? ఆరోగ్యం ఉంటుంది, మానసిక ఉల్లాసం ఉంటుంది, ఇంకొక దాని మీద ఆలోచన పోదు. అందుకే మెయిన్ గా యూత్ దానికి అడిక్ట్ కాకుండా మనము క్రీడలు ఒక ఆడించే ఒక ప్రోగ్రామ్ ను ఎంచుకోవడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించిన సబ్ డివిజన్ స్థాయిలో జరుగుతున్న క్రీడలు సబ్ డివిజన్ స్థాయిలో జరుగుతాయి, మళ్ళీ జిల్లా స్థాయిలో కూడా జరిగి మంచి గిఫ్ట్ కూడా దానికి సంబంధించిన ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ మండల స్థాయిలోనే మనము మినిమం 5,000 వరకు ఫస్ట్ ప్లేస్ కు ప్రైజ్ మనీ ప్లస్ మెమంటో ఇవ్వడం జరిగింది.
ఈ రకమైన ప్రోత్సాహకం ఉన్నప్పుడు మీరు కూడా కొంచెం ఆలోచించి ఏదైనా జరిగితే ఎవరైనా పిల్లలు ఎవరైనా అట్లాంటి దూరంలోకి పోయే విధంగా ఉంటే మాత్రం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి పక్కా. ఓకేనా? గ్రామ కమిటీలు కూడా వేస్తాము. అది వేసి దానికి అనుగుణంగా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా మీరు కూడా ఇంకా తెలిసిన వాళ్ళకి కూడా చెప్పాలి డ్రగ్స్ కూడా. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు మనం ఈ స్థాయిలో ఉన్నారు, రేపు మన పిల్లలు వస్తారు, వాళ్ళు కూడా అలవాటు పడే ఆస్కారం ఉన్నది కాబట్టి దాన్ని ఇప్పుడే రూపుమాపాలి. అర్థమైందా? ఏమాత్రం అవకాశం ఉన్నా మాకు సహకరించాలి. ఓకేనా?
ఇగో ఇది గుడుంబ పట్టుబట్టింది అక్కడ. వాజేడు మండలంలో గుడుంబ పట్టుబట్టిన విషయం కూడా మనకి ఇక్కడ కనబడతా ఉన్నది. ఇగో చూడండి, అంటే ప్రధానంగా ఈ మధ్య కాలంలో పోలీస్ శాఖకు కొన్ని అవినీతి మరకలు అంటుకుంటున్నటువంటి నేపథ్యంలో మనం ప్రధానంగా మరి చెప్తా ఉన్నాం, ఇలా ఎంతో మంది పోలీస్ శాఖలో కూడా కష్టపడి పనిచేస్తా ఉన్నారు, డిపార్ట్మెంట్ కి మంచి పేరు తెస్తా ఉన్నారు. ప్రధానంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఇప్పుడే మనం చూసినాం, సెల్యూట్ చెప్తా ఉన్నాం, సిఐ బండారి కుమార్ సార్కి సెల్యూట్ చెప్తా ఉన్నాం. ఎంతో ఓపికతోటి ఎవరైనా సరే మన జీవితాన్ని పాడు చేసుకోవద్దు, రేపటి రాబోయేటటువంటి తరానికి మరి మనం ఏం నేర్పిస్తా ఉన్నాం. ఎవరైనా సరే గంజాయి అమ్మినట్టు కానీ లేకపోతే ఆ సేవించినట్టు కానీ ఉన్నటువంటి క్రమంలో మాత్రానికి ఖచ్చితంగా మీరు మా దృష్టికి తీసుకురండి, మీ ఆ వివరాలు ఏవైతే ఉన్నాయో వాటిని గోప్యతగా ఉంచుతాం. ఎవరికి చెప్పినా పర్లేదు, లాస్ట్కి 100 డైల్ చేసినా పర్వాలేదు, కానీ వీటిని మాత్రం మనం రూపుమాపాలే, మాతో కలిసి పని చేయండి, మాకు సహకరించండి అని చెప్పి సిఐ గారు క్లియర్ గా చెప్తా ఉన్నాం. ఇక టోర్నమెంట్ కూడా నిర్వహిస్తా ఉన్నాం. సో మానసికంగా ఉల్లాసంగా ఉండాలి, మనమంతా ఒకటే అనేటటువంటి దాన్ని నేర్పిస్తా ఉన్నాం. వాలీబాల్ క్రీడా పోటీలు ఏర్పాటు చేస్తా ఉన్నామని చెప్పి కూడా సిఐ గారు అంత చాకచక్యంగా చెప్తా ఉన్నారు. ఇక గుడుంబాన్ని రూపుమాపడానికి, డ్రగ్స్ ని రూపుమాపడానికి, గాంజాయిని అరికట్టడానికి మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పోరాడుతా ఉందో ఇగో దాన్ని బాధ్యతగా తీసుకొని వాళ్ళ డిపార్ట్మెంట్ వృత్తిలో మరి వాళ్ళ డ్యూటీకి సక్రమంగా శబాష్ అనేటటువంటి, శబాష్ పోలీస్ అన్న అనేటటువంటి విధంగా పనిచేస్తున్నటువంటి ఏజెన్సీలో, ప్రధానంగా ఏజెన్సీలో ఉన్నటువంటి ఆ పోలీస్ అధికారికి ప్రతి ఒక్కరికి కూడా మనం రాష్ట్ర ప్రభుత్వం తరపున అభినందనలు తెలుపుతా ఉన్నాం, మన ఛానల్ తరపున అభినందనలు తెలుపుతా ఉన్నాం. ఇట్లనే ఇదే రీతిగా మీరు ఏదైతే పని చేసుకుంటా వెళ్ళి ప్రధానంగా ఏజెన్సీ ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాల అభివృద్ధికి సహాయపడుతున్నటువంటి మరి మీ యొక్క తోడ్పాటు అందిస్తున్నటువంటి పోలీస్ శాఖ అందరికీ కూడా మనం మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.